హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఒక మంచి మిల్క్ షేక్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు అయితే నేను డ్రాగన్ మిల్క్ షేక్ అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా అండ్ హెల్దీ కూడా. ఈ డ్రాగన్ ఫ్రూట్ వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదండి. ఇంకా చాలా క్విక్గా అయితే ఈ మిల్క్ షేక్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ విధంగా అయితే కట్ చేస్తే ఈ విధంగా ఉంటాయి. ఇందులో వైట్ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి ఉంటుందన్నమాట. ఇక్కడ మేమైతే పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకున్నాం. ఈ విధంగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి డ్రాగన్ ఫ్రూట్ని. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మిక్సీ జార్లో అయితే మనం ఈ విధంగా ముక్కలను అయితే వేసేసి అందులోనైతే మిల్క్ యాడ్ చేయాలి. మిల్క్ తర్వాత షుగర్ని కూడా యాడ్ చేయాలి స్వీట్కి తగ్గట్టుగా. ఇంకా ఇందులోనే వెన్నెల ఐస్ క్రీమ్ని కూడా మనం యాడ్ చేసుకోవాలండి. మంచి టేస్ట్ అయితే వస్తుంది దీనివల్ల. ఇప్పుడు మిక్సీ చేసుకొని గ్లాస్లోకి అయితే వేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా గార్నిష్ కోసం అయితే ఇంకా వెన్నెల ఐస్ క్రీమ్ని వేసుకొని అంతేనండి, టేస్టీ అయిన మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.